Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ చీటీ నీకోసమే రాసిపెట్టి ఉంచాను, తప్పకుండా తెరిచి చూడు, ఇందులో ఉన్న సంత సందేశాన్ని సంతోషంగా విను అని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే చేయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి ప్రేర్ అయితే చేస్తాను. ఇంకా ఈ వీడియోని అయితే ఎవరైతే వినడానికి వచ్చారో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, తప్పకుండా లైక్ అయితే చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని ఎలాంటి ప్రయోజనం లేక ఎంతో డబ్బులు ఖర్చు ఖర్చు పెట్టి మరీ చెప్పించుకుంటూ ఉంటారు. కానీ ఫలితం అనేది పొందున్నారనమాట. కానీ షిరిడి Sai Baba ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి ఈ గురువు గారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో మనం ఎలాంటి సమస్య గురించి అయితే ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం తప్పకుండా లభించేలాగా చేస్తారనమాట. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలైనా సరే ఖచ్చితంగా జ్యోతిష్యం అనేది చెప్తారు. వీరి నెంబర్ వచ్చేసి nine zero three zero nine eight five zero nine eight. ప్రేమ సమస్యలు కానీ, పెళ్లి సమస్యలు కానీ, భార్యాభర్తల మధ్య సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రువు సమస్యలు, ధన సమస్యలు, పిల్లల పొరపాట్లు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం అనేది ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు కాల్ చేసి సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ ఉత్తరంలో నీ జీవితంలో జరగబోయేది రాసిపెట్టి ఉంచాను, తప్పకుండా ఈ చీటీని తెరిచి చూడని బాబాగారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరచాలనుకుంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటనేది మనం తప్పకుండా తెలుసుకుందాం. ఎప్పుడైతే నువ్వు నీ జీవితాన్ని ఇక నాకు అంతా కూడా మంచి జరగదు అని నీ మనసులో ఎప్పుడు అనుకుంటూ ఉంటావో అప్పటి నుంచి నీకు ఇంకా మనోవేదన ఎక్కువ అవుతుంది. నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని నేను ఈ చీటీలో రాసి పెట్టి ఉంచాను, తప్పకుండా నువ్వు ఈ సందేశాన్ని విను, నీకోసమే పంపిస్తున్నాను. ఒకసారి ఈ ఉత్తరంలో ఉన్నటువంటి విషయాన్ని అంతా కూడా విని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. నువ్వు భగవంతుణ్ణి నమ్మినా కూడా ఎక్కువగా కష్టాలని అనుభవిస్తున్నావని అనుకుంటున్నావు కదూ, ఆయన నిన్ను ఎప్పుడు కూడా ప్రేమిస్తున్నాడు అని మాత్రం నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నిజంగానే భగవంతుడు నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడు కాబట్టే నీకిన్ని కష్టాలు ఒకేసారి రాకపోయినా పదే పదే వస్తూ ఉంటాయి. నిజమే, కష్టం అనేది ఒకసారి వచ్చి వెళ్ళిపోతే మనం ఎంతైనా అనుభవించగలం. కానీ రోజూ కూడా వస్తూ ఉన్నప్పుడు మనం ఇంకా సంతోషాలను ఎప్పుడు అనుభవించాలి అనేటువంటి ధైర్యాన్ని మనం కోల్పోతాము.
ఒకేసారి చుట్టుముడతాయి. కానీ ఇన్ని కష్టాలు నిన్ను చుట్టుముట్టినప్పటికీ కూడా ఏ రోజైనా ఏ క్షణమైనా కానీ నిన్ను కానీ నీ కుటుంబాన్ని కానీ ఏదైనా ఆపదలో పడవేసేటువంటి ప్రమాదం అయితే నీకు ఎప్పుడూ రాకుండా చేశాను కదా. అలా పడవేసేటువంటి ప్రమాదం కానీ లేదంటే మిమ్మల్ని రోడ్డున పాడేసేటువంటి పరిస్థితి కానీ మీకు ఇప్పటి వరకు ఎదురైందా? లేదు కదా. చూడండి, మీకు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా, ఎన్ని సమస్యలను మీరు ఎదుర్కొన్నా కూడా వాటన్నిటినీ కూడా ఎదుర్కొని ధైర్యంగా నిలబడ్డావా లేదా అంటే నీకు నా ఆ భగవంతుడి అనుగ్రహం ఉన్నట్లా లేనట్టా ఒకసారి నువ్వే ఆలోచించుకో. భగవంతుడు నీ కోసం నీ పక్షాన ఉన్నాడు కాబట్టి నీ కష్టాలు వచ్చినప్పటికీ కూడా నిన్ను కానీ నీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులను కానీ ఏ ఒక్కరిని కూడా ఈ విధంగా బాధకు గురి చేయలేదు. వచ్చినటువంటి కష్టాలు వచ్చినట్లుగానే సర్దుకొని వెళ్ళిపోయాయి. కానీ నిన్ను మాత్రం కాస్త బాధకు గురి చేసేటువంటి మాట వాస్తవమే, నేను ఒప్పుకుంటాను. నీకే కాదు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి జీవికి కూడా కష్టం అనేది శాశ్వతంగా ఉండిపోదు. ఆ కష్టం వచ్చినప్పుడు కాస్త బాధ కలగడం అనేది సహజమే. అలాగే నీకు కూడా కొన్ని కష్టాల వలన నీకు నీ కుటుంబానికి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులైతే ఏర్పడ్డాయి, నేను ఒప్పుకుంటాను. కానీ నువ్వు మాత్రం కేవలం భగవంతుని అంటే నీ కష్టాలను చూసుకొని వాటి నుండి నువ్వు బయటపడేటువంటి మార్గం నీకు తెలియక ఏం చేయాలో అర్థం కాక నాకు భగవంతుడు ఎలాంటి సహాయం చేయడం లేదని అలాగే చూస్తూ ఉండిపోతూ మాత్రం ఉంటే భగవంతుడు కూడా నీకు ఎలాంటి సహకారం అందించలేడు. ఎప్పుడు కూడా కష్టాలనే ఇస్తున్నాడు అనేటువంటి ధైర్యాన్ని నువ్వు కోల్పోకూడదు. కష్టాలు ఇస్తున్నారు అని మనము ఆ దేవుడి పైన అసహనాన్ని వ్యక్తం చేయకూడదు, అపనమ్మకంతో ఉండకూడదు. భగవంతుడు ఏది ఎప్పుడు ఇవ్వాలో అప్పుడే ఇస్తాడు. ఏది ఎవరికి ఎప్పుడు రాసిపెట్టి ఉందో అప్పుడే దక్కి తీరుతుంది. ఎవరి జీవితం ఎలా ఉంటుందో అంతా పైవాడే నిర్ణయించి ఉంటాడు. కాబట్టి మనం నిమిత్త మాత్రలము మాత్రమే, అలా చూస్తూ ఉండిపోవాలి. మనకు చేతనైనంత వరకు మనం మన జీవితాన్ని చక్కదిద్దుకోవడానికి ఎన్నో పనుల వలన కావచ్చు, ఎంతో మంచి పనుల వలన కావచ్చు, ఇంకా మనం చేసేటువంటి సహాయం వలన కావచ్చు, కర్మలన్నీ తొలగించుకోవడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కానీ వాటన్నిటిని మనం ఎప్పుడూ కూడా తొలగించుకోలేకపోతున్నాము. ఎందుకంటే కష్టాల మీద కష్టాలు వచ్చి పడినప్పుడు ఆ కష్టాలను అనుభవించడానికే సమయం సరిపోతుంది. కానీ సహాయం అందించడానికి కానీ ఇంకా ఏదైనా మంచి పనులు చేద్దామంటే కూడా మనకు మనసు అనేది ఒప్పుకోక అలా కేవలం చూస్తూ ఉండిపోవాల్సిన పరిస్థితికి ఇంతవరకు వచ్చాము. గుర్తుంచుకో, నీకు మంచి జరిగినప్పుడు మాత్రం నీ చుట్టూ చేరేవారు చాలామంది ఉంటారు. ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడని అంటారు కదా భగవంతుణ్ణి. చాలు, నన్ను ద్వేషిస్తున్నాడు బాబా, అసలు ఉన్నాడా అసలు బాబా? నువ్వు ఉంటే నాకు ఈ కష్టాలు ఎందుకు వస్తాయి చెప్పు. ఒకవేళ వచ్చినా కూడా నేను ఇంతగా బాధపడుతూ ఉండాలా? ఉంటే నువ్వు వాటిని చూస్తూ ఎందుకుంటావని చెప్పు అంటూ ఇలా మాత్రం ఎప్పుడూ ఉన్న పరిస్థితిలో నన్ను నిలదీయొద్దు. ఎందుకంటే కేవలం నీ కర్మానుసారంగా జరిగేటువంటి కొన్ని కష్టాలైతే నీకు మీకు మీరుగా కొని తెచ్చుకుని కావచ్చు. కాబట్టి అన్నిటికీ కూడా అతీతం అయితే నేను కాదు కదా. ప్రతి ఒక్కదానికి మీరు కూడా ఆ మాటను కూడా నన్ను ఒకటి అంటే ముందు ఒకసారి మీకు మీరుగా ఆలోచించుకోండి. అలాగే ఏ తప్పు చేయడం వల్ల లేదంటే ఏ కర్మానుసారంగా ఈ విధంగా జరిగిందో ఒకసారి మీరు ఆలోచించుకొని చేయడం వలన లేదా నన్నే మీకే మంచిది. నన్నే కాదు ఏ భగవంతునైనా కానీ ఒక మాట మనం అనే ముందు మన జీవితంలో మనం ఏ చేసినటువంటి తప్పులు కానీ అలాగే మన వలన జరిగినటువంటి నష్టం కానీ ఇవి కూడా మన తప్పులు పోతుంది. కాబట్టి ఒక్కసారి మనం ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడి మాట్లాడాలి. ఎవరిపైనా కూడా అనవసరంగా నిందలు వేయకూడదు. అది మనుషులైనా కానీ భగవంతుడైనా కానీ ఎవరిని కూడా అనవసరంగా నిందించకూడదు. కాబట్టి నీకు వచ్చినటువంటి కష్టాన్ని నువ్వే ఎదుర్కోవాలి. నీ ద్వారా భగవంతుడు తప్పకుండా దాన్ని ఎదిరించే శక్తి నీకు ఇస్తాడు. చూస్తూ ఉంటావు కదా, నీకు జరిగేటువంటి అద్భుతాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. ఆ సమయం ఇంకా ఎంత దూరంలో కూడా రాలేదులే. విశ్వాసం మాత్రం విడిచిపెట్టవద్దు. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే విశ్వాసాన్ని నమ్మకాన్ని నువ్వు కోల్పోతున్నావో నీ వరకు రావాల్సినటువంటి అదృష్టం కూడా అంతే దూరం జరిగిపోతూ ఉంది. కాబట్టి దేనికైనా ఒక సమయం వస్తుందని చెప్పాను కదా. అన్నీ కూడా అంటే సర్దు మణిగేంత వరకు కాస్త సహనంగా ఉండు అని చెప్తున్నాను అంతే. నేను నిన్ను దే దూషించడం లేదు, అలాగే నీపై కోపంతో ఈ మాటలన్నీ కూడా చెప్పడం లేదు. కష్టంలో ఉన్నప్పుడు భగవంతుని మర్చిపోవద్దని చెప్తున్నాను. ఎందుకంటే కష్టంలో ఉన్నప్పుడు మాత్రమే నీకు ఎక్కువగా సహాయాన్ని అందించేవారు ఎవరైనా ఉన్నారా అంటే అది కేవలం ఆ భగవంతుడు మాత్రమే అంటున్నాను. కాబట్టి దైవదూషణ చేయకుండా నీకు వచ్చినటువంటి కష్టాన్ని చూసుకుంటూ అక్కడే ఆగిపోకుండా జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను. ఆస్తి అంతస్తులు ఇవేమీ కూడా నీ దగ్గర లేకపోవచ్చు. ప్రస్తుతం అవన్నీ ఉన్నవారు నీ ముందు ఎగిసి అంతస్తులు ఎగిసి ఎగిసి పడి ఉండవచ్చు. కానీ ఏమీ లేవని అధైర్యపడొద్దు, ఎవరూ లేరని బాధపడొద్దు. అలాగే మరెవరో చక్కగా ఆనందంగా ఉంటున్నారని వారిని చూసి ఎప్పుడూ కూడా ఈర్ష్యను కూడా పొందవద్దు. అలాగే నీకు రాబోతున్నటువంటి అదృష్టాన్ని గురించి ఒక్కసారి నువ్వు ఆలోచించుకొని గర్వపడు. భగవంతుడు నాకు ఇన్ని కష్టాలు మాత్రమే ఇస్తున్నాడంటే తర్వాత వచ్చేటువంటి జీవితం అద్భుతంగా ఉంటుందేమో అని గర్వపడు. అలాగే నాకు కూడా ఒక అవకాశం ఇస్తాడని ధైర్యంగా ఉండు. ఇక నీ వరకు వచ్చినటువంటి సుఖాలను సంతోషాలను చూసి మాత్రం జీవితంలో ఎప్పుడూ కూడా పొంగిపోవద్దు. ఇదొక్కటి గుర్తుంచుకో. దుఃఖాలకు బాధపడొద్దు. వీటన్నిటిని కూడా భగవంతుడు చెప్పేటువంటి సమాధానం ఏమిటో తెలుసా? ఏ ఒక్కటి కూడా శాశ్వతం కావని మాత్రమే భగవంతుడు సమాధానం చెప్తాడు. ఏ ఒక్కటి కూడా శాశ్వతంగా నీ వద్ద నిలిచిపోవు. కాబట్టి ఇప్పుడు నీకు కష్టాలు రావచ్చు, ఇంకా అలాగే వచ్చేటువంటి సంతోషం నీ వద్దకు ఎప్పుడు కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి దేన్ని కూడా ఎక్కువగా పట్టించుకోవద్దు. నీ చెడు రోజులన్నీ ఇప్పటి వరకు ఇక గడిచిపోయాయి. ఇతరులు చెప్పే దాని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. నన్ను నమ్ము. నీ గురించి నువ్వు ఆలోచించుకో. నీ కుటుంబం గురించి, అలాగే నీ చుట్టూ ఉన్న వారి గురించి, నిన్ను ప్రేమిస్తున్న వారు, అలాగే ఎవరు కూడా అయితే నువ్వు ఇన్ని రోజులు ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావో, నిన్ను నువ్వు మర్చిపోయే విధంగా కొన్ని ఆలోచనలు చేస్తూ ఉన్నావో వాటి గురించి కూడా ఒక్కసారి మరలా ఆలోచించి చూడు. దృష్టిని సాధించు. నువ్వు దేంట్లో అయితే నీ విఫలమయ్యావో అందులోనే నీకు విజయం ఉంటుంది. అలాగే నువ్వు ఎవరి గురించి అయితే ఎక్కువగా ప్రేమిస్తున్నావో వారి ప్రేమను కూడా పొందేటువంటి మార్గనిర్దేశం తప్పకుండా జరుగుతుంది. నీ చేతులు పట్టుకొని మరి వారు తప్పును తెలుసుకొని నీ ప్రేమను తప్పకుండా అర్థం చేసుకొని నీ బంధాన్ని వారు మరలా స్వాగతిస్తారు. నువ్వు నా ముందు చేస్తున్నటువంటి తప్పేమిటో తెలుసా? నా ముందు కూర్చొని నాతో మాట్లాడుతూ నీ బాధంతా కూడా నాతో పంచుకుంటున్నావు. కానీ నీ మనసులో కేవలం అనుమానం అనేటువంటి పెనుభూతం ఉంది. ఆ అనుమానాన్ని పక్కన పెట్టు. నాకు నిజంగా మంచి జీవితం వస్తుందా బాబా అని అంటూనే మరలా నాకు బాబా ఉన్నాడు అనే ధైర్యాన్ని కలిగి ఉంటున్నావు. అది చాలా తప్పు. ఒకసారి నీ మనసులో ఈ బాబా ఉన్నాడని నీకు అనిపించినప్పుడు మరలా నీకు నీ కోరిక ఎందుకు జరగదని నీకు అనుమానం వస్తుంది చెప్పు. ఒకసారి నన్ను నమ్మినప్పుడు మరలా మరలా అనుమానాలు రేకెత్తే విధంగా నీ ఆలోచనలు అలాగే నీ దృష్టి ఉండకూడదు. చీకటిని చూసి భయపడినట్లుగా నీవు నీ కష్టాలను చూసి భయపడిపోతున్నావు. జీవితం అనేది సుఖ దుఃఖాల సమ్మేళనం కాబట్టి సుఖాన్ని మాత్రమే అనుభవించలేని వారు, బాధను మాత్రమే అనుభవించిన వారు లేరు. కష్టకాలంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ కూడా మీకు ఎన్నో గుణపాఠాలను ఇప్పటికే నేర్పించేశాయి. జీవితం ఒక చక్కటి మంచి ఆనందకరమైనటువంటి ప్రశాంతకరమైనటువంటి జీవితాన్ని భగవంతుడు నీకు అనుగ్రహించాడు, అనుగ్రహించబోతున్నాడు. ఇదిగో ఈ చీటీలో నీకు సంబంధించిందే, నీ జీవితానికి సంబంధించినటువంటి విషయాలని ఇక నీకు మంచి నీతో చెప్పాను. ఇక నుండి నీ కష్టాలన్నీ కూడా శాశ్వతంగా తొలగిపోబోతున్నాయి. మంచి రోజులు రాబోతున్నాయి. అదృష్టకరమైనటువంటి అదృష్టం నిన్ను వరించబోతుంది. ఇకనైనా నీకు సంతోషంగా ఉండేటువంటి యోగం దక్కింది. కాబట్టి జరిగిపోయినటువంటి కాలాన్ని గురించి, గతం గురించి ఆలోచించకుండా ఆనందంగా నీ జీవితాన్ని గడుపుతావని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. ఎప్పుడూ కూడా కష్టాలను చూసి నువ్వు భయపడొద్దు. సంతోషాన్ని చూసి గర్వపడొద్దు. ఎప్పుడూ కూడా దిగులు చెందొద్దు. ఈ సాయి నీతో ఉన్నాడని ప్రతి విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. కేవలం ఆ భగవంతుడు అంటే నువ్వు నమ్మినటువంటి నీ ఇష్ట దైవ దైవమైనటువంటి ఆ భగవంతుడు నీకు తోడుగా ఉండగా ఎవరు నిన్ను ఎలాంటి పరిస్థితుల్లోనూ ఎప్పుడూ కూడా నాశనం చేయలేరు. కేవలం నువ్వు అలా చూస్తూ ఉండు. ఆ భగవంతుడు నువ్వు మనస్ఫూర్తిగా నమ్మినటువంటి నీ ఇష్ట దైవమే నిన్ను తప్పకుండా కాపాడుతుంది.
ఎప్పుడు కూడా నువ్వు నా చేయిని విడిచిపెట్టలేవు. నేను నీ చేతిని పట్టుకొని నిన్ను నడిపిస్తూనే ఉంటాను. ఇక ఈ బాధలన్నీ వదిలేయ్, ఈ సంతోషాన్ని ఎదురు చూడొద్దు. సంతోషం అనేది ఖచ్చితంగా వస్తుంది. బాధలు అనేటివి ఎప్పుడూ శాశ్వతంగా ఉండవు అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. నీకు ఒక మంచి బహుమతితో ఈ సాయి నీకు అభయాన్ని ప్రసాదించబోతున్నాడంటే నీ మనసులో ఉన్నటువంటి బాధను, దేని గురించి అయితే బాధపడుతూ ఉన్నావో ఆ బాధ అంతా కూడా తీసివేస్తున్నాను. నీ ఉద్దేశంలో నువ్వు ప్రతిరోజు కూడా ఇలా అనుకుంటూ ఉన్నావు కదా, బాబా నేను ఎంతగా పిలిచినా కూడా నువ్వు రావడం లేదు. అలాగే నీ ఎదురుగా నేను ప్రతిరోజు కూడా ఎంతగా బాధపడుతున్నా కూడా నువ్వు నన్ను గుర్తించడం లేదు. కనీసం నా బాధకు కలిగినటువంటి కారణం కూడా తెలుసుకోలేకపోతున్నావు. అసలు నువ్వు భగవంతుడివేనా అంటూ నన్ను ప్రతిరోజు కూడా దూషిస్తూ ఉన్నావు కదా. నువ్వు పిలిచిన వెంటనే నీ ఎదురుగా కనిపిస్తేనే నువ్వు నన్ను నమ్ముతావా? నువ్వు ఏది కోరుకున్నా కూడా నీకు అందిస్తే నువ్వు ఈ బాబా ఉన్నాడని నమ్ముతావు. అలా లేకపోతే నేనన్నది అబద్ధమని అంటావు. అసలు నేనే లేనంటావు. లేదంటే నేను మోసగాడిని అంటావు. నీ ఇంకా చెప్పాలంటే నేను ఎవరైతే నాకు కానుకలు, పూజలు, అలాగే వ్రతాలు, పూజలు ఇలాంటివి చేస్తూ ఉంటారో కేవలం వారికి మాత్రమే సహాయపడుతూ ఉంటానని ఇలా మనసులో నానా రకాల అనుమానాలన్నీ నువ్వు పెట్టుకుంటూ మరలా పైకి మాత్రం బాబా నాకు ఉన్న ఉన్నటువంటి బాధను తీర్చావా అని అడుగుతున్నావు. ఆ బాధ నుండి నేను విముక్తి పరిచిన వెంటనే మరలా ఈ సాయి ఊసే ఉండదు కదూ. నిజం చెప్పాలంటే మానవ నైజం అంతేనేమో. మీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు, అనుమానాలు ఇవన్నీ కూడా ఎప్పుడైతే పూర్తిగా బయటకు పంపించి పరమాత్మ పరమాత్మ వైపు దృష్టి సారిస్తారో అప్పుడు నీ మనసులో ఉన్నటువంటి అపనమ్మకాలు, అనుమానాలు అన్నీ కూడా తొలగిపోయి దేని గురించి అయితే మీరు బాధపడుతున్నారో ఆ బాధను భగవంతుడు తప్పకుండా తీర్చేలా అభయాన్ని ప్రసాదిస్తాడు. అలా కాకుండా నిండు అనుమానపు చూపుతో, అనుమానపు మనసుతో మీరు ఎంతగా పిలిచినా, ఎంతగా స్మరించినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా భగవంతుని యొక్క అనుగ్రహం మాత్రం మీకు ఎప్పటికీ దక్కదు. ఒకవేళ కాలం నీకు అనుకూలంగా ఉన్నప్పటికీ భగవంతుడి అనుగ్రహం మాత్రం మీకు దొరకనే దొరకదు. నీవు బాధపడుతున్నావు, నేను ఒప్పుకుంటాను. కానీ ఆ బాధను నువ్వు ఏ విధంగా భరించావు? నీవు అలాగే నీ కుటుంబ సభ్యులు ఆ బాధ వలన ఎంతగా నష్టపోయారు లేదా కాదు కదా, దాని నుండి మిమ్మల్ని ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా మిమ్మల్ని బయటపడివేశాను. అది మాత్రం మీరు తెలుసుకోలేకపోతున్నారు కదూ. ఎప్పుడు కూడా నన్ను నిందిస్తూ ఉంటారు. కేవలం నన్ను ఒక అవసరానికి మీరు వాడుకునేలాగా చేసుకుంటున్నారు. బాబా మాకు కానుకలు ఏవైనా కానీ, ఈ సంతోషాలు ఏవైనా కానీ ఇస్తేనే మంచివాడు, లేకపోతే మా కష్టాలను తీర్చలేకపోతే ఇంకా నన్ను ఒక దోషిలా మీరు నిలబెడుతున్నారు. అలా ఎప్పటికీ ఉండకండి. ఎందుకంటే మనం చేసిన పాపకర్మలను బట్టి, పుణ్యఫలాలను బట్టి మనం మన జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. కేవలం మనం చేసిన కర్మలను, అవి మంచివైనా చెడ్డవైనా, వాటిని బట్టి మన జీవితం అనేది ఆధారపడి ఉంటుందని మీరు ఆ విషయాన్ని అయితే గుర్తుంచుకోండి.
కేవలం చిన్న చిన్న పొరపాట్ల వలన, చిన్న చిన్న కర్మల వలన జీవితం ఇంతవరకు నువ్వు అనుభవించావు. ఎప్పుడైనా సరే భగవంతుడు మనకు ఎలాంటి కర్మలను రాసిపెట్టి ఉంచాడో ఆ కర్మలను అనుభవించక తప్పదు. ఏ సం ఈ సమస్యమైనటువంటి ఈ ప్రపంచంలో నీకు దక్కిందంటూ ఏది ఉండకుండా ఉండదు కదా. నీ మనసు నిండా కూడా ధర్మబద్ధమైనటువంటి కోరిక నిండి ఉన్నప్పుడు అది ఏమాత్రం అనుమానంతో లేకుండా స్వచ్ఛమైనటువంటి మనసుతో భగవంతుని అడిగినప్పుడు అది ఎవరు అడ్డు అడ్డు వచ్చినా సరే తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. ఎందుకంటే నీకు తోడుగా భగవంతుడి సహకారం అందిస్తూ ఉంటాడు కాబట్టి, ఎల్లవేళలా నిన్ను రక్షించుకుంటూ ఉంటాడు కాబట్టి. అలాగే నా ఆశీస్సులు నీకు లేవేమో అని ఎప్పుడు కూడా అపోహం అనేది పడొద్దు. అలాగే అనుమానంతో నా వద్ద నువ్వు ఎంత మొరపెట్టుకున్నా కూడా నేను వింటూ ఉంటాను, కానీ నీకు మాత్రం నా సహాయం నా నుండి ఎలాంటి సహాయం రాదు. నువ్వు ఒకసారి వెనకటి రోజులన్నీ కూడా ఒక్కసారి గుర్తు చేసుకో, అప్పుడు నీకే అర్థమవుతుంది. అంటే నువ్వు ఎంతటి అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల కంటే కూడా ఇంకా ఊబిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను నీకు ఎంత ధైర్యాన్ని ఇచ్చానో, అలాగే నీకు ఎంత రకాలుగా సహాయపడ్డానో, అలాగే నీకు ఆ కష్టం నుండి బయటపడే విధంగా నేను సహకారం అందించాను. కానీ అవన్నీ కూడా నువ్వు పూర్తిగా మర్చిపోయావు కదా. అయితే బాబా ఉన్నాడని నన్నే ప్రశ్నిస్తున్నావు. ఒకసారి నువ్వు గుర్తు చేసుకున్నట్లయితే నీ వెనుకటి రోజులన్నీ కూడా పూర్తిగా నీకే అర్థమవుతుంది. బాబా ఉన్నాడో లేడో, నిన్ను ఎన్ని రకాల కష్టాల నుండి నీవన్నీ కూడా నీకు పూర్తిగా అర్థమవుతాయి. బయటపడేశాను. నువ్వు ఆ ధైర్యంగా ఉన్నావంటే ఇప్పటికీ కూడా నా రక్షణ లేకుండా నువ్వు ఎంత ధైర్యంగా నిలబడి ఉన్నావా చెప్పు. ఇప్పటికైనా మించిపోయింది ఏదీ లేదు. నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా బయటకు పంపించేసేయ్. నీలో ఉన్నటువంటి అనుమానం అనే పెనుభూతాన్ని కూడా బయటకు తరిమై నీకున్నటువంటి చెడు రోజులన్నీ కూడా గడిచిపోయేలా చేస్తున్నాను. ఇతరులు చెప్పే దాని గురించి ఆలోచిస్తూ అలాగే నీ పనిపై నువ్వు శ్రద్ధ వహించకుండా ఏం చేయాలనేది ప్రతి ఒక్కరూ కూడా నీకు సలహాలు ఇవ్వడం వలన ఆ తికమకలో నుండి నువ్వు అసలు ఏ పని చేయాలనేది నీకే ఆలోచనకు తగినటువంటి విధంగా రావడం లేదు. చూడు, నలుగురు నానా మాటలు చెప్తూ ఉంటారు. అలాగే నిన్ను ఒకరు విమర్శిస్తూ ఉంటే ఒకరు పొగుడుతూ ఉంటారు. కాబట్టి వారి మాటలన్నీ కూడా నువ్వు ఏమి పట్టించుకోవద్దు. నీ మనసుకు నీకు ఏది మంచిది అనిపిస్తే ఆ పనిని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. అంతే తప్ప ఒకరి కోసం నీ జీవితాన్ని త్యాగం చేయవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఉన్నటువంటి ఆ చిన్నపాటి జీవితంలో నీ మనసుకు సంతోషంగా ఉండేటువంటి క్షణాలను కూడా ఎవరి కోసమో నువ్వు ఎదురు చూసుకొని, అలాగే వారు పెట్టేటువంటి నియమ నిబంధనలన్నీ కూడా నువ్వు ఎందుకు పాటించాలి చెప్పు. కాబట్టి నలుగురు నాలుగు మాటలు చెప్తూ ఉంటారు. అలాగే అవన్నీ కూడా విని విన్నట్లుగా వాళ్ళ నుంచి దూరంగా పక్కకు జరిగిపో. అంతే తప్ప తిరిగి వారికి ఎలాంటి సమాధానం కూడా ఇవ్వద్దు. నీ మనసుకు ఏదైతే నచ్చుతుందో ఆ పనిని మాత్రమే చెయ్యి. అలాగే ఆ పని నువ్వు చేస్తున్నప్పుడు మనసు పెట్టి చెయ్యి. అది భగవంతుడి యొక్క అనుగ్రహంతో తప్పకుండా విజయవంతమవుతుంది. అలాగే ఎవరు నిన్ను గౌరవించడం లేదని, అలాగే ఎవరు నిన్ను పొగడడం లేదని, లేదంటే ఎవరి ప్రేమను నువ్వు పొందడం లేదని ఎప్పుడూ కూడా తహతహలాడిపోవద్దు. ఎందుకంటే ఈ జీవితంలో ఎవరు ఎప్పటి వరకు తోడుంటారో ఎవరికీ తెలియదు. కాబట్టి నీకు సంతోషంగా గౌరవించుకో నిన్ను నువ్వు. లేదంటే నీలో ఏదైనా తప్పు ఉంటే నిన్ను నువ్వు విమర్శించుకో, నిన్ను నువ్వు ప్రేమగా పలకరించుకో. అలాగే నీ ఆ చిరునవ్వుతో రోజును మొదలుపెట్టు. అంతే తప్ప ఎవరి కోసమో నీ జీవితాన్ని త్యాగం చేయవలసినటువంటి అవసరం లేదు. ఇక నువ్వు నన్ను నమ్ముకున్న వారికి, అంటే నీ కుటుంబంలో ఉన్నటువంటి నీ బిడ్డల కోసం, లేదంటే నిన్ను నమ్మినటువంటి నీ స్నేహితుల కోసం, ఇలా వారి కోసమైనా ఏదైనా కానీ ఒక సలహాను పాటించు. కానీ వారి కోసమే నీ జీవితాన్ని మాత్రం బందీ చేసుకొని నిన్ను నువ్వు ఎటువంటి సంతోషాలకు లోను కాకుండా ఒంటరి జీవితాన్ని అయితే అనుభవించే విధంగా ఎక్కువగా ఆలోచిస్తూ, ఆందోళన చెందుతూ, భయపడిపోతూ జీవితాన్ని ఇలా మాత్రం గడపొద్దు. నీవు నాపై ఎంత అనుమానం పెంచుకున్నప్పటికీ కూడా నీవు నా భక్తురాలివే, నువ్వు నా భక్తుడివే. నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నీ చేయి విడిచిపెట్టే అవకాశం లేదు. నీకెప్పుడు కూడా నీ పక్కనే ఉంటూ నిన్ను అన్ని విధాలుగా అన్ని గమనిస్తూనే ఉంటాను. నీకు అడుగడుగునా మార్గనిర్దేశం చేస్తూ ఉంటాను. ఈ చేతులు ఎప్పుడూ కూడా మిమ్మల్ని పట్టుకొని మిమ్మల్ని జాగ్రత్తగా ఒక మంచి దారిలో పెట్టించడానికి మాత్రమే పనికొస్తాయి అనుకోండి. నేను నీతో ఉన్నానని మీరు నమ్మినప్పుడు చుట్టూ మీకు నా రూపం తప్పకుండా కనిపిస్తుంది. నువ్వు నన్ను అడిగావు కదా, ప్రతిరోజు కూడా నా ముందు కూర్చొని నీతో మాట్లాడుతూ ఉన్నాను కదా బాబా, నా బాధంతా కూడా నీతో పంచుకుంటున్నానని. కానీ నాకు కూడా తెలుసు నేనేమి నీ మాటలు వినడం లేదని అనుకుంటున్నావా? ఎప్పుడు అలా అనుకోవద్దు. ఆ అనుమానాన్ని పక్కన పెట్టి అప్పుడు నా ముందు కూర్చొని నాతో మాట్లాడు. తప్పకుండా నా యొక్క మాటలు కూడా నీకు వినిపిస్తాయి. అలాగే నా స్పర్శ కూడా నీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇప్పటి నుంచైనా అనుమానాన్ని వదిలి నువ్వు సంతోషంగా ప్రేమపూర్వకంగా పిలిచేటువంటి నీ పిలుపుకే నేను లొంగిపోతాను. అంతే, భగవంతుడు కూడా అంతే. ఎవరైతే ప్రేమపూర్వకంగా నిష్కలమైనటువంటి మనసుతో పిలుస్తారో, వారికి ఉన్నటువంటి బాధను కోరికను చెప్పుకుంటారో అప్పుడు వారు సంతోషంగా తప్పకుండా వారి వంతుగా ఏదో ఒక సహాయాన్ని అయితే అందిస్తారు. నిజాయితీతో ఉండండి, సంతోషంగా ఉండండి. ఎప్పుడు కూడా ఇలా ఉండాలి. సంతోషంగా ఉంటేనే మీరు కూడా నాకు కూడా సంతోషం. సో విన్నారు కదండి బాబాగారు చెప్పినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.